Hi friends, welcome to my channel. ఈరోజు ఫ్రైడే కదా, ప్రతి శుక్రవారం నేను పూజ చేస్తాను. ఈరోజైతే నా పూజ గురించి మీకు చూపిస్తాను. మా పూజ గది అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఒక పీట మీద ఒక క్లాత్ పరిచి చిన్న విగ్రహాలన్నీ పీట పైన పెట్టాను. ఫొటోస్ అన్నీ షెల్ఫ్లో పెట్టాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ బుక్స్, భగవద్గీత బుక్స్. నేను ప్రతి గురువారం చదువుతాను. ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీదేవికి పూజ చేశాను చూడండి. పైన షెల్ఫ్లో లక్ష్మీదేవి విగ్రహం, లక్ష్మీదేవి ఫోటో, గణపతి విగ్రహం, శంకరుడి ఫోటో ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన దేవుడు పరమేశ్వరుడు. కింద షెల్ఫ్లో ఇలా విగ్రహాలు ఉంటాయి చిన్న పీట పైన. పొద్దున ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం మా ఫ్రెండు వైభవలక్ష్మి పూజ చేస్తుంది. వైభవలక్ష్మి వ్రతానికి రమ్మని పిలిచింది. వాళ్ళ ఇంటికి వెళ్ళాను సాయంత్రం. సాయంత్రం ఆరు గంటలకు చేస్తుంది పూజ. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏదైనా పూజ దగ్గర వినడం కానీ ఏవైనా పాటలు పాడటం కానీ చేస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత వాయినాలు ఇస్తుంది అందరికీ. కాళ్ళకు పసుపు రాయడం, కంకణం కట్టడం, తర్వాత వాయినం ఇస్తుంది, ఆశీర్వాదం తీసుకుంటుంది అందరి దగ్గర. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ప్రతి ఒక్కరికి వాయినాలు ఇచ్చింది. ఇక్కడ కూర్చున్నాడు కదా చైర్లో ఈ బాబు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మేమందరం కూర్చొని సరదాగా కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి. ఆ పిక్ మీకు అక్కడ యాడ్ చేస్తాను చూడండి. Please subscribe my channel.